హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఆర్థిక నిధి, ఆర్థిక స్వేచ్ఛ అంటే ఏమిటి, వాటి గురించి మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటివి అన్నవైతే మనమైతే తెలుసుకుందామండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ పాయింట్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, మనం ఇల్లు కొనుక్కోవాలన్నా బంగారం కొనుక్కోవాలన్నా మనం సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి అలాంటివన్నీ కూడా నా ద్వారా మీరైతే తెలుసుకుంటారండి. అయితే వీడియోలోకి వచ్చేద్దామండి. మనకి స్కూల్లో చదువుకున్నప్పుడు కానీ లేదంటే కాలేజ్లో చదువుకున్నప్పుడు కానీ మనకి ఏంటంటే అక్కడ ఏం చెప్తారంటే బాగా చదువుకోండిరా బాబు, చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది అన్న అలాంటి విషయాలు మాత్రం చెప్తారు. ఓకే, జాబ్ వస్తుంది, బాగుంటుంది. జాబ్ వచ్చిన తర్వాత మనీ వస్తుంది. ఆ మనీని మనం ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి, అలాంటి విషయాలు మనం అయితే అక్కడ తెలుసుకోము. మనకేంటంటే ఎగ్జామ్ మొత్తం రాసేసిన తర్వాత మనము ఆన్సర్స్ తెలుసుకుంటే మనకి లాభం ఏదైనా ఉంటుందా? ఏమీ ఉండదు. రాయక ముందు గనక మనం నేర్చుకుంటే ఆన్సర్స్ అనేవి మనకి లాభం ఉంటుంది. ఎందుకంటే వెళ్ళి ఎగ్జామ్ అనేది బాగా రాయగలుగుతాం కాబట్టి. అట్లాగే మన లైఫ్ను కూడా ఒక ఎగ్జామ్గా మనం తీసుకున్నట్లయితే కనుక మనము ఓ లైఫ్ అంతా అయిపోయిన తర్వాత అరవైలోకి వచ్చేసిన తర్వాత అయ్యో మనం సేవింగ్స్ అలా చేసుకుని ఉంటే ఈ రోజున ఇలా ఉండేవాళ్ళం కాదే, మన చేతిలో ఇంత డబ్బు ఉండేదే అంత డబ్బు ఉండేదే అని బాధపడినా మనం ఒక్కసారి వెనక్కి అయితే వెళ్ళలేము. అందుకని మనమైతే ముందుగానే వాటి అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముందుగానే మనమైతే ఒక ఆర్థిక నిధి అన్నదైతే ఏర్పాటు చేసుకుందాం. మనకి నిధి అంటే ఏంటి? మనకి నిధి అంటే మనకు తెలిసింది ఏంటంటే బంగారం, డబ్బు అందులోని చాలా ఉంటుందని మనకైతే తెలుసు. అయితే మనకి ఆ నిధి ఎలా వస్తుంది అంటే మనం మన కోసం మనమే ఆ నిధిని అయితే, ఆర్థిక నిధిని అయితే మనమే ఏర్పాటు చేసుకోవాలి. అది ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. ఆ నిధిని అయితే మనము ఒక ఇరవై సంవత్సరాలు పైబడగానే మనకేంటంటే ఇరవై రెండు ఇరవై మూడు రాగానే మనకి జాబో బిజినెస్ ఏదో ఒకటి చేస్తాము. చేసినప్పుడు మన చేతిలో డబ్బు అనేది ఉంటుంది. అలాగా మనము ట్వంటీ ప్లస్ రాగానే ఆ ఏజ్ నుంచే మనము ఆ ఆర్థిక నిధిని ఏర్పాటు చేసుకోవడానికి అయితే చూడాలి. అయితే నిధి మనకి ఎలా ఏర్పాటు చేసుకోవాలి ఏంటి అనే మార్గాలు అయితే మనకి చాలామంది చూపిస్తారు. ఆ మార్గంలో వెళ్ళి ఆ నిధిని ఏర్పాటు చేసుకోవాల్సింది మాత్రం మనమే. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే చాలామంది వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ కోసం సేవింగ్స్ అయితే చేసుకొని మంచిగా వాళ్ళ చదువులకి, తర్వాత వాళ్ళ పెళ్లి ఖర్చులు కానీ అన్నిటి కోసం సేవింగ్స్ అయితే చేసుకుంటున్నారు. కానీ వాళ్ళ కోసం వాళ్ళు సేవింగ్స్ అనేది చేసుకోవడం మర్చిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ గురించి మనం ఎంత ఆలోచిస్తున్నాం, మన గురించి కూడా మనం అంతే ఆలోచించాలి అనేది నా ఉద్దేశం.
అయితే మాకు తెలిసిన ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ అయితే ఉందండి. అందులోని భార్య భర్త, భార్య భర్తకి ఒక కూతురు. అయితే కూతురు అయితే భార్య ఎంతసేపు తన పుట్టింటి వాళ్ళని తన ఫ్యామిలీయే అనుకొని, వీళ్ళు కూడా మన ఫ్యామిలీయే అనుకొని వాళ్ళ భర్త బాగా రెండు చేతుల నిండా సంపాదిస్తున్నారు. ఆ సంపాదన కొంత వాళ్ళ ఖర్చులకి, తర్వాత కొద్దో గొప్ప వాళ్ళ పిల్ల పెళ్లి ఖర్చులు కానీ వాటికి కానీ వీళ్ళు కానీ ఉంచి మిగతాది కొంత వాళ్ళ పుట్టింటి వాళ్ళకి పెట్టడం అయితే చేసేది. అయితే అలా పెడుతూ ఉంటే ఆవిడకి ఏంటంటే ఒక పదిహేను సంవత్సరాల తర్వాత వాళ్ళ పుట్టింట్లో వాళ్ళ అన్నదమ్ములకి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత రియలైజేషన్ అయితే వచ్చింది. ఏంటంటే మనకి ఏదైనా కష్టం వస్తే ఎవరు చూస్తారు, మనది మనమే కదా చూసుకోవాలి అని చెప్పి ఆ రియలైజేషన్ వచ్చిన తర్వాత ఒక తొమ్మిది సంవత్సరాలు గట్టిగా వాళ్ళ పిల్ల కోసం savings అయితే చేసుకుంది. చేసుకొని తర్వాత మ్యారేజ్ చేసింది. ఆ మ్యారేజ్ వాళ్ళ కూతురు లైఫ్ అయితే ఇప్పుడు ఫుల్ హ్యాపీ, మంచి హ్యాపీ లైఫ్. కానీ ఈవిడ లైఫ్ ఏంటి, ఒక యాభై ఐదు సంవత్సరాలు పైబడి ఉంటాయి వాళ్ళ ఆయనకి, కొద్దిగా సిక్ అయ్యారు. కానీ వర్క్ చేసే పరిస్థితి అయితే లేదు. వర్క్ చేయంది వాళ్ళకి ఇన్కమ్ అయితే రాదు. దానికోసం ఇప్పుడు ఈ యాభై ఐదు సంవత్సరాలు తను ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చున్న భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ దానికోసం వర్క్ చేయడం మొదలుపెట్టింది. మధ్య వయసులో కష్టపడిన ఆమె వృద్ధాప్యం వచ్చిన తర్వాత అప్పుడైతే కష్టపడుతుంది. సో ఈవిడి గనక ఒక చిన్న ఏజ్లోనే మధ్య వయసులోనే అలాగా ఒక ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ గురించి తనకి గనక ఐడియా ఉండుంటే ఇప్పుడు ఆవిడకి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. అందుకనే మనమైతే ఆర్థిక నిధిని ఏర్పాటు చేసుకోవడానికి దాని మీద దృష్టి అయితే పెడదాము. ఆ ఆర్థిక నిధి అంటే ఏంటంటే మన ఆర్థిక అవసరాలు, మనం అరవై సంవత్సరాలు పైబడిన తర్వాత మన ఆర్థిక అవసరాలు తీర్చుకోవడానికి మనము ఇప్పటి నుంచే ఆ ఆర్థిక నిధిని అన్నదాన్ని ఏర్పాటు చేయాలి. పిల్లల కోసం వాళ్ళ కోసమే కాకుండా మన కోసం కూడా మనం కొంత ఏర్పాటు చేసుకోవాలి. ఎలా అంటే ఎల్ఐసీలు వస్తున్నాయి ఇప్పుడు, నెలకి ఒక ఐదు వందల రూపాయలు అలాగా ఎల్ఐసి కట్టుకోవడం, లేదంటే పీపీఎఫ్ అని పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్ ప్లాన్ కానీ అలాగ లాంగ్ టర్మ్ మనం కనుక savings చేసుకుంటే ఏమవుతుందంటే మనకి మంచిగా ఆ టైంకి మంచి రిటర్న్స్ అన్నవి వస్తాయి. మనం చిన్న ఏజ్లోంచే కనుక ఈ savings అనేది స్టార్ట్ చేసామంటే రిటర్న్స్ ఇంకా మంచిగా అయితే వస్తాయి. చిన్న ఏజ్లోంచి స్టార్ట్ చేయడం వల్ల మనమైతే కొద్దిగా చాలా తక్కువ మొత్తం మనం పెట్టుకున్నా చాలు, కానీ మనకి మంచి ఫలితం అన్నది అప్పుడు వస్తుంది. ఇంకా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఉండడానికి ఒక సొంత ఇల్లు ఉంటుంది, ఒక స్థలం ఉంటుంది, కానీ వాళ్ళకైతే మనీ రొటేషన్ అయితే ఉండదు. వాళ్ళకి ఆదాయం వచ్చే ఏది ఉండదు. వాళ్ళ ఆదాయం మనం ఉండడానికి ఇల్లున్నా తినడానికి వాటికి కావాలంటే మనకి ఖర్చులకి డబ్బు అయితే కావాలి కదా. ఆ డబ్బు అప్పుడు ఉండదు. అందుకని అది కూడా మనం క్యాష్ రొటేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని మనమైతే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. మనకి ఎట్లా అంటే ఏదైనా లంసంగా ఒక అమౌంట్ వచ్చినప్పుడు మనం ఇలాగ చిన్న ఏజ్లోంచి ఎల్ఐసీలు పీపీఎఫ్లు కట్టడం వల్ల ఒక పది లక్షల వరకు అమౌంట్ అలాగా మనం పోగు చేసుకోగలిగితే ఆ అమౌంట్ని మనం పూర్తిగా ఖర్చు పెట్టుకోకుండా దాన్ని బ్యాంకులో వేసుకొని లేకపోతే యాన్యుటీ స్కీమ్లో వేసుకొని నెల నెల మనకి మన అవసరాలకి తగ్గట్టు ఎంత ఖర్చు ఉంటుందో అంతవరకే మనము ఇంట్రెస్ట్ తీసుకునేలాగా మనం ప్లాన్ చేసుకోగలిగితే కనుక మనము అప్పుడు కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే సిక్స్టీ ప్లస్ వచ్చిన తర్వాత మనకి ఆర్థిక అవసరాలు అనేవి చాలా పెరుగుతాయి. ఆర్థిక అవసరాలే కాకుండా మనం వర్క్ చేయలేము. ఆ అవసరాలు తీర్చుకోవడానికి మనం వెళ్ళి వర్క్ అయితే చేయలేము. అప్పుడు ఆ విధంగా వర్క్ చేయలేము కాబట్టి మనము మనీ అవసరాల కోసం ఇప్పటి నుంచే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఆ టైంలో మన దగ్గరికి పిల్లలు వస్తే వాళ్ళకి ఒక రూపాయి పెట్టేటట్టుగా మన చేతిలో ఒక రూపాయి అయితే ఉండాలి. ప్లస్ మన అవసరాలు తీర్చుకోవడానికి ఆ డబ్బు ఉండాలి. ఆ డబ్బు మన దగ్గర ఉంటేనే మనకి అప్పుడు బంధాలు కూడా నిలబడతాయి. అందుకనే మనము ఆర్థిక నిధిని, తర్వాత ఆర్థిక స్వేచ్ఛ. ఆర్థిక స్వేచ్ఛ అంటే మన చేతిలో డబ్బు ఖర్చు పెట్టడానికి ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉండడం అనేది ఆర్థిక స్వేచ్ఛ అని నేను భావిస్తాను. ఆర్థిక స్వేచ్ఛ అంటే క్యాష్ రొటేషన్. అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే సేవింగ్స్ అనేది ఆ పరంగా అయితే చేసుకుందాం. ఓ ఎక్కువ ఎక్కువ ఏం దాచుకోక్కర్లేదు. ఓ నెల నెల రెండేసి వేలు మూడేసి వేలు ఏం దాచుకోకర్లేదు. ఐదు వందలు నెలకి ఐదు వందలు కట్టినా అది మనం చిన్న ఏజ్ నుంచే కడుతున్నాం కాబట్టి మనకి మంచి రిటర్న్స్ వస్తాయి. ఇదండి ఆర్థిక నిధిని మనం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి అన్నది, తర్వాత ఆర్థిక స్వేచ్ఛ అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.